జిల్లా కలెక్టరేట్ లో మహర్షి వాల్మీకి జయంతి వేడుకలు మంగళవారం ఘనంగా నిర్వహించారు మహర్షి వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ సీతారామారావు జిల్లా అధికారులు కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈ రోజు ఈరోజు అధికారి వాల్మీకి జయంతి వాల్మీకి జయంతి అనేటటువంటిది ఒక రెండు ఒక్కరు నేను చెప్పాను వాల్మీకి జయంతి అనేటువంటిది వాల్మీకి మార్పులు చెప్పాలి అని అంటే మనందరికీ తెలుసు ఓన్లీ బాలకీయులకి కాకుండా ప్రపంచం చెప్పాలి అని అంటే వాల్మీకి సంస్కృతాన్ని మనం దేవభాష కింద జగని సంస్కృతము అన్ని కూడా భాష్వేజ్ అందరికీ మరి అలాంటి సంస్కృతంలో త్వలి కాలమైన రామాయణాన్ని అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫోర్ థౌసండ్ ఇయర్స్ అగ్రిగా చెప్పుకోవాలంటే ఫోర్ థౌసండ్ ఇయర్స్ బ్యాక్ రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి జయంతి మనం జరుపుకుంటున్నాం ఈ మధ్య కాలంలో మనం వాల్మీకి జయంతి జరుపుకోవడం జరుగుతుంది గతంలో అంత అంతర్బున చూసినట్లయితే వాల్మీకి చాలా మంది కూడా తెలియదు అంటే మన తరవాలు కాకుండా కొత్తగా చాలా మందికి యొక్క గొప్పకి జీవితం నుంచి మనం తీసుకోవాల్సినటువంటి ఆదర్శం ఏంటి అంటే మీ దగ్గరికి తెలిసిన ఒక రెండు ముక్కలు చెప్తారు వాల్మీకి యొక్క జీవితాన్ని గమనించినట్లయితే మొట్టమొదటి వాల్మీకి రత్నాచారం అని చెప్పేసి ఒక భూయ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి చేసుకుంటూ జీవితాన్ని వెలుగు వచ్చేటటువంటి వారు అంటే మంచి మంచిది చర్య విశేషణ ఆయనకి వారికి దెబ్బ కొట్టడం వాళ్ళ దగ్గర నుంచి ధనాన్ని స్వీకరించడం మాది ఇవ్వడం హాయిగా ఎంజాయ్ చేసుకుంటూ బతుకుతున్నారు ఇదే చిత్ర రామాయణ చరిత్ర ప్రతి రామాయణ ఎవరై సింధు అనేది లెక్క మరి అన్ని రామాయణాలకు మూలం ఏంటి ఒకే చేసుకొని సరి అయినటువంటి మార్గాలు ఏ విధంగా జీవించాలి అనేటటువంటిది ఆ మహాత్వం నేతలు కాబట్టి అది మనందరికీ నాలుగు వేల సంవత్సరాల తర్వాత కూడా జయంతిని మనం జరుపుకుంటున్నాము సరే సామాజిక కారణాలు ఏదైనా సరికానివ్వండి ఆ గొప్ప మృషిని తలుచుకోవటం అనేటువంటి మన బాధ్యత రాష్ట్ర భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది కాబట్టి మనం కూడా వారికి జైలు తీసుకోవాలనేటువంటి ధనంగా జరుపుకున్నాము దీన్ని ఉద్దేశించి జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక రెండు మాట్లాడారు

చరిత్రుల చక్కగా అర్థం చేయ విధంగా దాంట్లో అందరి కొంచెం ఆలోచనలు వెళ్ళిపోయారు మనం కూడా వాల్మీకి ఎవరు ఉన్నారో ఆలోచనలు వెళ్ళిపోయారు మరి బయట వాల్మీకి కనపడాలా లేదంటే ఆయన హిందూ స్వరూపం కనపడాలా మనం మనకి అడగాల్సిన ప్రశ్న చాలా సంతోషం ఈరోజు ఈ సందర్భంగా ఏసీ గారు నాకు చెప్పిన అంశాలు నేను కూడా ఎన్నోన్నప్పుడు అమ్మగారు కూడా వాల్మీ గారు నాయకు చెప్పాలంటే ముందు మహర్షి వాల్మీ గారి గురించి చెప్పాల్సిందే అప్పుడు ఆ స్టోరీ ఆయన ప్రయాణికులకి కొంచెం బయట వచ్చి అని లాక్కుని తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన అంశాల తర్వాత రాముడు గారి పత్తి ఆ పత్తితో పుట్టించిన ఏమైనా ఆ అంశాలు మీరు దీంట్లో ఒక అంశం మనం గమనిస్తే ఆ సమయంలో అంటే ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ఎన్ని సంవత్సరాల ముందు మన తెలియదు అంచనాలు ఇస్తాం ఐదు ఐదు వేల సంవత్సరాలు ఆరు వేల సంవత్సరాలు కొంత ఏడు ఆ సమయంలో భాషలో ఎంత సామర్థ్యం ఉంటే మనం ఒక్కసారి గమనించాలి భాషలో అప్పుడు రాసిన అప్పుడు పేపర్ పేర్ లేకుండే దేర్ వాస్ పేపర్ పేర్ నాలెడ్జ్ వాస్ ట్రాన్స్ఫర్ టు వర్సెస్ మంత్రాలు కానీ పోయిన ఫార్మేట్ మళ్ళీ మళ్ళీ రిసెట్ చేసుకొని ఆ నాలెడ్జ్ అందరికి మళ్ళీ అది సూక్ష్మంగా ఉండాలి అండ్ బాగా చేసే విధంగా ఉండాలి అట్లా రాసి మళ్ళీ దాన్ని ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ చేసే అట్లా ఇది కొనసాగిస్తున్నా ఇది ఒక సమయం వాళ్ళ నుంచి స్ఫూర్తి తీసుకోవాల్సిందే ఎందుకు ఆ పాటు మెన్షన్ చేస్తున్నామంటే చాలా మంది టీచర్స్ కూడా ఉన్నారు సో మీరు కూడా మన భాషకు సంబంధించి అంశాలు కావచ్చు ఏ భాష ఆ సాంప్రదాయాన్ని పూర్తి స్థాయిలో మన విద్యార్థులు మనం ఉపయోగించే విధంగా మన భావాలకి మనం చెప్పాల్సిన స్టోరీ మన పర్డ్స్లో రాయలుగా ఆ అంశాన్ని కూడా మనం ముందు తీసుకోలేదు నేను చూసినట్టు మీరు నేను ఎగ్లేషన్ మీద అంశం సో మీరు ఖచ్చితంగా

అంటారు నా పాపాలు బాగా స్వీకరించారు కానీ బాగా స్వీకరిస్తారు కదా వాళ్ళు అసలు చాలా ఆలోచించుకోండి మీ పాప చేశారు దాంతో నాకు సంబంధం లేదు అని చెప్పేసి అంటారు అప్పుడు వాళ్ళకి ఎప్పటికీ షాక్ అయింది నేను ఏ పాపాలు చేశాను ఇంత వచ్చి నాకు ప్రయత్నం కావాల్సిందే అని చెప్పేసి మళ్ళీ మహర్షి